మీకెప్పుడైనా అనిపించిందా అసలు చీకటి కాగానే సూర్యుడు ఎక్కడికెళ్తాడు, పగలు రాగానే చంద్రుడు ఎక్కడికెళ్తాడు అని? ఖచ్చితంగా చిన్నప్పుడు ఇలాంటి డౌట్స్ మీకు వచ్చే ఉండొచ్చు, పెద్దవాళ్ళని కూడా అడిగే ఉండొచ్చు. ఇక వాళ్ళేం చెప్తారు? సూర్యుడు అస్తమిస్తాడని మాత్రమే అంటారు, అంతకుమించి వాళ్ళేం చెప్పరు. కానీ నిజానికి సూర్యుడు అస్తమించడు. అవును, మీరు విన్నది నిజమే. మరి సూర్యుడు అస్తమించినప్పుడు ఎలా మాయమవుతాడనే డౌట్ ఉంటుంది. మరి అదెలా సాధ్యమవుతుంది? అసలు రాత్రి ఎందుకొస్తుంది? ఈ యూనివర్స్లో ఎప్పుడూ రాత్రి ఎప్పుడూ పగలు మాత్రమే ఉండే ప్రదేశం ఉందా? ఒకవేళ సూర్యుడు అస్తమించకపోతే, రాత్రి అనేది లేకపోతే ఏం జరుగుతుంది అనే విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా, ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది కాబట్టి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మన రోజువారీ విధానంలో ఉదయం, మధ్యాహ్నం, రాత్రి సమయం అనేది చాలా ముఖ్యమైనది. వీటి బట్టి మన లైఫ్ అనేది ముందుకెళ్తూ ఉంటుంది. ఈ సమయాలు లేకపోతే మన లైఫ్ అనేది టోటల్గా నిల్లని చెప్పాలి. అయితే ఇదంతా ఇలా ఉంటే సూర్యుడు ఎందుకు అస్తమించడం అనేది చూసుకున్నట్లయితే, నిజానికి రాత్రైనా పగలైనా సూర్యుడు తను ఉండే ప్లేస్ నుంచి ఎక్కడికి వెళ్ళడు. అంటే సూర్యుడు అస్తమించడు. మరి సూర్యుడు ఎక్కడికెళ్తాడు అనే విషయం తెలుసుకునే ముందు భూమి ఆకారం, అది ఏ విధంగా తిరుగుతుందో మనం తెలుసుకోవాలి. మనం భూమిపై నిలబడి ఉన్నప్పుడు అది ఫ్లాట్గా అనిపిస్తుంది, కానీ భూమి గుండ్రంగా ఉంటుంది. ఇక భూమి ఎక్కడికి వెళ్లకుండా అది దాని స్థానంలోనే ఉంది అన్నట్లుగా మనకు అనిపిస్తుంది. అదే అంతరిక్షం పైకి వెళ్ళినప్పుడు ఈ భూమి పూర్తిగా కనిపిస్తుంది. అప్పుడు భూమి ఒక పెద్ద ఫుట్బాల్ లాగా గుండ్రటి ఆకారంలో చాలా అందంగా కనిపిస్తుంది. అయితే మనం ఈ ఎర్త్ లోపల కాకుండా బయట వైపు ఉన్న సర్ఫేస్ మీదనే జీవిస్తున్నాం. అవును, ఇది నిజం. అయినప్పటికీ మనం భూమి కింద నిలబడి ఉన్నట్లు అనిపిస్తుంది. అంటే అది మన బ్రెయిన్ మరియు గ్రావిటీ కలిసి సృష్టించే ఒక అద్భుతమైన కాంబినేషన్. వీటి ప్రభావంతోనే ఎక్కడ ఉన్నా మన శరీరం నేరుగా నిలబడి ఉందన్నట్లే మనకు అనిపిస్తుంది. కానీ మనం ఈ ఎర్త్ లోపల కాదు, బయట వైపు ఉన్న సర్ఫేస్ మీద బ్రతుకుతున్నామంటే నిజంగా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అయితే ఇదిలా ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్, ఒక చీకటి రూమ్లో ఒకే ఒక బల్బ్ ఉంటుంది. అది కూడా ఒకటే చోట లైటింగ్ ఇస్తుంది. అప్పుడు ఆ బల్బ్ ముందున్న ఒక రొటేటింగ్ చైర్లో మీరు కూర్చున్నప్పుడు లైట్ మీ ముఖంపై పడుతుంది. కానీ కుర్చీని తిప్పినప్పుడు ఆ లైట్ మీ వైపుగా పడగా మీ ముఖం చీకట్లోకి వెళ్తుంది. అంటే ఇక్కడ అర్థం చేసుకోండి, బల్బ్ అనేది ఎక్కడికి పోలేదు, అది ఉన్న చోట్లోనే ఉంది. కానీ మీరు తిరగడం వల్లే ఒకసారి లైట్ పడుతుంది, ఒకసారి చీకటిగా అనిపిస్తుంది. అంటే మన భూమి విషయంలో కూడా ఇదే జరుగుతుంది. ఇక్కడ సూర్యుడు తన స్థానంలోనే ఉంటాడు. అయితే భూమి మాత్రం తన యాక్సెస్ పై ఎప్పుడూ తిరుగుతూ ఉంటుంది. కాబట్టి భూమిలో ఒక భాగం సూర్యుడి వైపు ఉన్నప్పుడు ఆ భాగంలో పగలనేది ఉంటది. ఆ భాగం నుండి తిరిగినప్పుడు చీకటవుతుంది. అంటే పగలు రాత్రి అనేది కేవలం భూమి తిరగడం వల్ల వచ్చే మార్పులే. కానీ సూర్యుడు ఎప్పుడూ అస్తమించడు. కేవలం మనమే మన యాక్సిస్ మీద తిరుగుతాం. అందుకే మనం స్పేస్ నుండి భూమిని చూస్తే ఒక భాగం పగలు కనిపిస్తుంది, మరో భాగం చీకటిగా ఉంటుంది. అర్థమైంది కదా? అయితే భూమి తిరుగుతుందని అంటున్నారు కదా, మరి ఆ భూమి తిరగడం ఆపేస్తే ఏం జరుగుతుందో అనేది ఊహించారా? నిజానికి ఇలాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. అలా జరిగితే ఒకవైపు సూర్యుడు ఎప్పుడూ అలాగే వెలుగుతూ ఉంటే మరోపక్క ఎప్పటికీ చీకటిగానే ఉంటుంది. చెప్పాలంటే ఇలా ఒకవైపు చీకటి మరోవైపు పగలు ఉంటే జీవించడం కష్టమని చెప్పాలి. ఒకవేళ నిజంగానే భూమి తిరగడం ఆపేస్తే పగలు సమయంలో ఉన్న ప్రదేశంలో టెంపరేచర్ బాగా పెరిగి భూమి వేడెక్కుతుంది, నదులు ఎండిపోతాయి, మనుషులు బ్రతకటం చాలా కష్టం. అదే రాత్రి సమయంలో టెంపరేచర్ మొత్తం తగ్గిపోతుంది. దానివల్ల చెట్లు నీళ్లు అనేవి ఫ్రీజ్ అవుతాయి. దీంతో అలా బ్రతకడం కూడా చాలా కష్టమని చెప్పాలి. అందుకే మన భూమి తిరగడం వల్ల పగలు, మధ్యాహ్నం, రాత్రి అనేవి మనకి ఉన్నాయి. లేదంటే ఈ భూమి మీద ఏ జీవి జీవించలేదు. ఇక మీకు తెలుసా, ఈ భూమి యొక్క రొటేషన్ స్పీడ్ అనేది నెమ్మదిగా తగ్గుతూ వెళ్తుందని? సైంటిస్టులు చెప్పేదాని ప్రకారం ప్రతి 100 సంవత్సరాలకి రోజు దాదాపుగా 1.7 మిల్లీ సెకండ్స్ పెరుగుతూ వెళ్తుంది. అంటే మన భూమి ఒక అప్పటికంటే ఇప్పుడు స్లోగా తిరుగుతుంది. ఒకవేళ ఇలాగే కొనసాగితే కొన్ని లక్షల సంవత్సరాల తర్వాత రోజు అనేది 24 గంటలు కాకుండా 25 లేదా 26 గంటలకు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. అంటే టైం ఆగిపోయినా స్పీడ్ మాత్రం ఖచ్చితంగా మారుతుందని అర్థం. ఇలా మెల్లగా నడుస్తున్న సమయం ఈ యూనివర్స్లో ఏది స్థిరమైనది కాదని మనకు అర్థమవుతుంది. అంటే అంతా మారుతుంది కానీ ఏదీ మారదు. భూమి గుండ్రంగా ఉండి తిరుగుతూ ఉంటే భూమి మీద ప్రతి చోట 24 గంటలు పగలు, 24 గంటలు రాత్రి ఉండాలి. ఇక ఇదంతా ఇలా ఉంటే మీరు మీ రియల్ లైఫ్లో 24 గంటలు డే టైంలో గడపగలరా అంటే ఇక ఆ రోజు ఎప్పటికీ పూర్తవదు. అంటే రాత్రి కోసం ఎదురు చూడాల్సిన అవసరమే ఉండదు. రోజంతా వెలుతురులోనే ఉండొచ్చు. మరి ఇది సాధ్యమేనా అంటే దీనికి రెండు మార్గాలున్నాయని చెప్పొచ్చు. మొదటిది కష్టంగా ఉన్నా కాస్త మతిపోగొట్టేలాగా ఉంటుంది. ఇక రెండవది మాత్రం చాలా ఈజీ వే. అయితే ముందుగా మొదటి తెలుసుకున్నట్లయితే మీరు ఇండియాలో నిలబడి ఉన్నప్పుడు సూర్యుడు పశ్చిమ దిశగా మెల్లగా అస్తమిస్తున్నాడు. అప్పుడు మీరు భూమి రొటేషన్కి ఆపోజిట్ అంటే పశ్చిమ దిశగా అమెరికాకి వెళ్తున్న విమానం ఎక్కితే సూర్యుడితో పాటు మీరు కూడా వెళ్తున్నట్టు అనిపిస్తుంది. అంటే మీరు అక్కడికి వెళ్ళేసరికి మధ్యాహ్నం అవుతుంది. దీనిని బట్టి మీరు రాత్రి అనేది చూడరు. అంటే ఇది టైంతో పాటు ఫాలో అవుతున్నట్లు అర్థం. ఇదంతా భూమి యొక్క వేగం సూర్యుడి పొజిషన్ కారణంగానే సాధ్యమవుతుంది. ఇక రెండవ మార్గం గురించి తెలుసుకుంటే మీరు నార్వే, ఫిన్లాండ్, ఐస్లాండ్ వంటి పోలార్ రీజియన్స్లోకి వెళ్తే అక్కడ మీకు ఒక అద్భుతమైన అనుభూతి దొరుకుతుంది. అవును, అక్కడ మధ్యరాత్రి వచ్చే సూర్యుడు ఆకాశంలో మెరుస్తూ చాలా అద్భుతంగా కనిపిస్తాడు.
ఇది నిజంగా జరుగుతుంది. అందుకే జనాలు రాత్రిపూట సూర్యుడి వెలుగులో తిరగడానికి అక్కడికి వెళ్తూ ఉంటారు. అక్కడ ఆ టైంలో కూడా ఫుడ్ తింటారు, బీచ్లో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక ఈ దేశాల మధ్య ఉన్న దూరం గురించి చూసుకుంటే మీరు ఇండియా నుంచి నార్వే వెళ్ళాలనుకుంటే దాదాపుగా 7000 కిలోమీటర్ల ప్రయాణం చేయాల్సి ఉంటుంది. ఫ్లైట్ ద్వారా దాదాపు 10 గంటల టైం పట్టిద్ది. ఫిన్లాండ్ వరకు వెళ్ళడానికి కూడా అంతే టైం పడుతుంది. ఐస్లాండ్ కాస్త దూరంగా ఉంటుంది. అంటే 9000 కిలోమీటర్ల దూరంలో ఉండే ఈ ప్రదేశానికి చేరుకోవడానికి దాదాపు 12 గంటల టైం పడుతుంది. కేవలం ఒక్క ఫ్లైట్ ద్వారా రాత్రి అనే పేరు కూడా వినిపించని ఆ ప్రదేశానికి వెళ్ళొచ్చు. ఒకవేళ మీరు టైంని కరెక్ట్గా ఫాలో అయితే, అంటే మే నుండి జూలై మధ్యలో అక్కడికి వెళ్తే మీరు ఖచ్చితంగా 24 గంటలు సూర్యుని నేరుగా చూడగలుగుతారు. ఒకవేళ అక్కడికి వెళ్ళాలి అని ప్లాన్ చేస్తే మాత్రం ఈ విషయాలు తప్పకుండా తెలుసుకోవాలి. అదేంటంటే అక్కడ రోజు మొత్తం పగలు ఉన్న టెంపరేచర్ చాలా తక్కువగా ఉంటుంది. వేసవి కాలంలో కూడా జాకెట్స్ మరియు వెచ్చదనం ఇచ్చే దుస్తులు ధరించాల్సి ఉంటుంది. అలాగే సూర్యుడు వెలుగు కళ్ళపై పడకుండా ఉండడానికి సన్ గ్లాసెస్ తప్పనిసరిగా యూజ్ చేయాలి, అవసరం ఉంటుంది కూడా. ఇక అక్కడ చీకటి అనేది ఉండదు కాబట్టి నిద్రలేమి సమస్యలు కూడా వస్తాయి. కాబట్టి ఒకవేళ అక్కడికి వెళ్ళాలంటే స్లీప్ మాస్క్ అండ్ నిద్రను బ్యాలెన్స్ చేసుకోవడానికి జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక సిమ్ కార్డ్, కరెన్సీ ఎక్స్చేంజ్ వంటివి కూడా ముందే చూసుకోవాలి. ఇలా ప్లానింగ్ మరియు జాగ్రత్తలతో వెళితే 24 గంటలు డే అండ్ నైట్తో మంచి ఎక్స్పీరియన్స్ చూడొచ్చు. ఇది ఒక మంచి మెమరీ లాగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తప్పకుండా చెప్పండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో నెక్స్ట్ మీ ముందు ఉంటాను. Thanks for watching.